ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం చదువుకుందాం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదము. మనము ఎదగాలి. పుట్టిన బిడ్డ ఎదగకుండా ఉన్నట్లయితే మరుగుజ్జుగా ఉండి ఇక మనకు ఎంతో ఇబ్బందిని కలిగిస్తూ ఉంటారు. నేను ఇందాక ఒక స్టోరీ నా దృష్టిలోకి వచ్చింది. ఒక ఇంట్లో ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. పెద్ద పాప స్కూల్లో ఎవరితోనూ మాట్లాడేది కాదట. కారణం తెలుసుకుంటే తన చెల్లి పుట్టిన తర్వాత తను హ్యాండిక్యాప్డ్గా అవడంతో తన మీద ఎక్కువ శ్రద్ధను చూపిస్తూ తను నెగ్లెక్ట్ చేశారనే భావనలోనికి వెళ్ళిపోయి స్కూల్లో కూడా ఎవరితోనూ మాట్లాడేది కాదట. అంటే ఇంట్లో ఒక వ్యక్తి హ్యాండిక్యాప్డ్గా ఉన్నట్లయితే ఎదగవలసిన విధానములో ఎదగకుండా, అది శారీరకముగా మానసికముగా ఎదగకుండా ఉన్నట్లయితే అది ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకు తోబుట్టువులందరికీ కూడా ఎంతో వేదనను కన్నీటిని మిగులుస్తుంది. మరి క్రీస్తులో మనందరము జన్మించాం. జన్మించి చాలా సంవత్సరాలైంది. మరి చాలా సంవత్సరాలైన తర్వాత క్రీస్తు అనుకున్నట్లుగా మనము ఎదుగుతూ ఉన్నామా ఆలోచించండి. ఎందుకంటే మనము అలా ఎదగకపోవడం వలన క్రీస్తు మనసు చాలా దుఃఖపడుతుంది. మనము ప్రభువుని రక్షకునిగా అంగీకరించి బాప్తిస్మం తీసుకోవడం ఎంత ప్రాముఖ్యమో, తీసుకున్న తరువాత ఇక్కడ లేఖనాలు చెప్పినట్లుగా క్రీస్తు వలె మనము ప్రేమ కలిగి సత్యము చెప్పాలట. క్రీస్తు వలె మనం ఉండాలి అంటే ప్రేమ ఉండాలి. మనము నిత్యము అబద్ధములు ఎక్కడా కూడా ఆడకూడదు. అన్ని విషయాలలో మనము ఎదగవలసిన వారమై ఉన్నాం. మరి ఒకసారి మనం మన జీవితాలను పరిశీలన చేసుకోవాలి. క్రీస్తు యొక్క ఆజ్ఞలను అనుసరించి ప్రేమతో మనము నడుచుకుంటూ ఉన్నామా? మనమైతే మనకు ఇష్టమైన వారిని ఒకలా ప్రేమిస్తాం, మన మనసుకు నచ్చని వారిని ద్వేషిస్తాం, కఠినంగా మాట్లాడతాం. వారు మనకి ఎంత మంచిగా ఫేవర్ చేయడానికి ప్రయత్నం చేసినప్పటికీ మనకు అది నచ్చదు. ఎందుకంటే వారు మనకి నచ్చలేదు కాబట్టి. అందుకనే క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండుడి అని పౌలు గారు ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయంలో చెప్పినట్లుగా క్రీస్తు యొక్క మనస్సుతో మనము అలంకరింపబడినట్లయితే ప్రతి విషయంలో కూడా ఎదుగుతాం. ప్రేమలో ఎదుగుతాం, సత్యము చెప్పడంలో ఎదుగుతాం, అంతేకాదు క్రీస్తు ఆజ్ఞలను పాటించడంలో కూడా ఎదుగుతాం.
అలా ఎదగకుండా మన జీవితాలను ఏది అడ్డుకుంటూ ఉంది? ఈ ఉదయకాలమున ఆలోచన చేసుకుందాం. క్రీస్తు ఆశీర్వాదాలు మన దగ్గరకు రానియకుండా, క్రీస్తు యొక్క మనస్సు మనం కలిగి లేకుండా ఉండడానికి అపవాది మన పక్కనే ఉండి చెవిలో జోరీగలాగా మ్రోగుతూ ఉంటాడు. అది స్నేహితుల రూపంలోనైనా, ఇంటివారి రూపంలోనైనా, మన పిల్లల రూపంలోనైనా అయినప్పటికీ కూడా క్రీస్తుకు ఇవ్వవలసిన ప్రథమ ప్రాధాన్యత మనం ఇవ్వవలసిన వారమై ఉన్నాం. అన్ని విషయాల్లో మనము ఎదగవలసిన వారమై ఉన్నాం. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో యోహాను అంటూ ఉన్నారు కదా, Little children, let us not love in word or talk, but in deed and in truth. చిన్న పిల్లలారా అని సంబోధిస్తూ ఎంత గొప్ప మాట మాట్లాడుతూ ఉన్నారు. మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమిద్దాం. అదండి, మనము మాటలు చెప్పేవారంగా కాదండి, చేతలలో మనమేంటో అనేది చూపించాలి. క్రీస్తు కూడా చాలా పొదుపుగా మాట్లాడేవారు, విరివిగా పనిచేసేవారు. మనము కూడా అంతే, క్రీస్తు వలె ఉండాలి అని అంటే తగ్గించి మాట్లాడదాం, అపరిమితముగా మనము క్రియలు చేద్దాం. ప్రభు పక్షముగా, ప్రజల పక్షముగా కూడా మనం ఏదైతే చేయగలమో అది చేస్తూ మనం ముందుకు కొనసాగుదాం. ఎఫెసీ నాలుగు ఇరవై ఐదులో అంటూ ఉన్నారు కదా, మనం ఒకరికొకరు అవయవములమై ఉన్నాము కనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతి వాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. అదండి ఎట్ ఎనీ కాస్ట్. సత్యం ఏంటండి? యేసుక్రీస్తు నిజదేవుడు. అదే ఇప్పుడు మనందరినీ మనల్ని ఏమంటూ ఉన్నారు? యేసు ఎవరో తెలియదని చెప్పండి, మిమ్మల్ని ఏ మిమ్మల్ని ఏమీ చేయము, మీకు ఏ విధమైన కష్టము కలిగించము, మిమ్మల్ని చంపము అని చెప్పి మనకు ఎదురుగుండా ఛాలెంజెస్ వస్తూ ఉన్నాయి. సో సత్యమే మాట్లాడాలండి. అలాగే మన జీవిత అనుదిన జీవితంలో కూడా ఎన్నో అబద్ధాలతో జీవిస్తూ ఉన్నాం. ఎంతోమంది తమ అవసరత గడుపుకోవడానికి ఎన్ని రకాల అబద్ధాలు చెప్తూ ఉంటారు. అబద్ధాలు చెప్తూ ఉంటే ఆ నాలుకతో మనం చెప్దాం, ఇక మీదట నీవు అబద్ధాలు ఆడకూడదు ఎట్ ఎనీ కాస్ట్, లేకపోతే మౌనంగా ఉందాం. అంతేకాని అబద్ధం ఆడి ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట, ఒక మాటను కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ పది అబద్ధాలు ఆడుతూ ఉంటామండి. అది దైవ వ్యతిరేకం. అటువంటి మనస్సు గనక మనం కలిగి ఉన్నట్లయితే దానిలో నుండి మన జీవితాలను బయటకు తెచ్చుకొని అన్ని విషయములలో మనం ఎదుగుతూ నిత్యము కూడా క్రీస్తు వలె ఉండడానికి మనం ప్రయాసపడదాం. దేవుని యొక్క కృప మనందరి కుటుంబాల మీద ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.